Hi my dear sweet family, ఈరోజు ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. ఆ కంటెంట్ ఏంటంటే, ఈ భూమి మీద పుట్టి ఉన్న ప్రతి ఒక్క మనిషి భగవంతుడిని కోరవలసిన అసలైన కోరిక అంటే satisavitri కోరిన కోరిక లాంటి కోరిక ఒకటి ఉంది. అదే మన టైటిల్ కూడా. అయితే ఆ కోరిక ఏందో తెలుసుకునే ముందు అసలు ఆ satisavitri అంటే ఎవరు, ఆమె ఎందుకు హిందూ మతంలో ఇంతగా పాపులర్ అయ్యింది అనేటటువంటి కథను జస్ట్ ఒక కట్టే కొట్టే తెచ్చే అనే విధంగా చెప్పేస్తాను. ఆ తర్వాత మన మెయిన్ కంటెంట్లోకి వెళ్తాం. ఎందుకంటే ఈ మన మెయిన్ కంటెంట్కి ప్రాణము ఆమె కోరిన కోరిక అనేది మన మెయిన్ కంటెంట్, మన టైటిల్ కూడా అదే కదా. సో కాబట్టి ఆమె గురించి కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు న్యూ జనరేషన్ అవన్నీ తెలుసుకునే ప్రయత్నం అసలు చేయరు, పెద్దవారు అసలే వాళ్ళకి చెప్పాలనే ఆలోచన కూడా రాదు. కాబట్టి మనము ఊరికే జస్ట్ అట్లా టచ్ చేసి వదిలేద్దాం. ఓకే, అయితే విషయంలోనికి వస్తే satisavitri అంటే ఆమె ఒక గొప్ప మహాపతివ్రత. అయితే ఆమె కథ ఏంటి అంటే, ఆమెకు భర్త వియోగం చెందుతుంది. అంటే ఆమెకి ఆమె యొక్క భర్త చనిపోతాడనమాట. చనిపోయినప్పుడు ఆమె దగ్గరకు యమధర్మరాజు వస్తాడు తన భర్తని తీసుకోడ తీసుకొని వెళ్ళడానికి. అప్పుడు ఆమె ఆమె యొక్క పతివ్రత మహత్యంతో అడ్డుకుంటుంది యమధర్మరాజుని. అడ్డుకొని పంపను అంటే ఆమె యొక్క ఆవేదనను అర్థం చేసుకుని, చూడమ్మా, నీ భర్త ప్రాణము తప్ప ఇంకేదైనా ఒక కోరిక కోరుకో, కానీ నీ భర్తని పంపకుండా మాత్రం ఉండడం కరెక్ట్ కాదు, అది సృష్టి ధర్మానికి విరుద్ధము. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నీ భర్తను మాత్రం వదిలేయి, కానీ దానికి బదులుగా నువ్వు ఏదైనా ఒక కోరిక కోరుకో అని ఒక ఆఫర్ ఇస్తాడు. ఎవరు? యమధర్మరాజు. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, సతీ ఆమె సావిత్రి ఏం చేస్తుందంటే, స్వామి అలాగైతే నా నాకు పుట్టబోయే నా బిడ్డకు తండ్రిని ప్రసాదించు అంటుంది. ఓకే తదాస్తు అనేస్తాడు, ఇంకేం ఆలోచించకుండా. ఆయన ఏం చెప్పాడు? భర్త ప్రాణము తప్ప ఇంకేదైనా కోరిక కోరుకో అంటాడు. ఈమెం అడుగుతుంది? నాకు పుట్టబోయే బిడ్డకు నాకు తండ్రిని ప్రసాదించు అంటుంది. ఆయన ముందు వెనక ఆలోచించుకోకుండా తదాస్తు అంటాడు. అయితే ఇక్కడే logic ఉంది. ఏంటంటే, తనకు పుట్టబోయే బిడ్డకు తండ్రి ఎవరు? తన భర్తే కదా. ఆ భర్తని ప్రసాదించు అంటే త ఈయన తదాస్తు అన్నాడు. వెంటనే ఆ చనిపోయిన భర్త లేచి కూర్చుంటాడు. అది ఇక్కడ ఆమె తన తెలివితేటలతో తన భర్తను బతికించుకుంటుంది. అందుకే ఆమె అంత ఫేమస్ అయింది. satisavitri అంటే భర్తను తెలివిగా రక్షించుకొని గొప్ప మహాపతివ్రత అయింది కాబట్టి ఆమె పేరు మనము హిందూ మతంలో ఎక్కువగా తలుచుకుంటాం.
అయితే ఇక్కడ ప్రతి ఒక్క మనిషి కూడా అదే విధంగా లాజికల్గా ఆలోచించి భగవంతుడికి ముందర కాళ్లకు బంధం వేయాల్సిన లాంటి కోరిక ఒకటి ఉంది. ఆ కోరిక గురించి ఈరోజు మన వీడియో అన్నమాట. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. అయితే మన మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు మనం పాత వీడియోస్ చాలా చేస్తున్నాం దాని మీద. ఇప్పుడు చూడండి, ప్రతి మనిషి యొక్క అంతిమ లక్ష్యం ఏంది? భగవంతుడిలో ఐక్యమైపోవడం. భగవంతుడిలో ఐక్యం కావాలంటే మన ఆత్మకు ఏం కావాలి? మన శరీరం. అయితే మన లక్ష్యానికి చేరువవ్వాలంటే మనకు Guruvu కావాలి. చూడండి, ఇక్కడ మన శరీరాన్ని ఇచ్చేది మనకు తల్లిదండ్రులు. భగవంతుడిలో ఐక్యం అయిపోవాలి అనే లక్ష్యానికి ఒక మార్గాన్ని నిర్దేశించి ఈ విధంగా పో, ఇలాంటి మంచి పనులు చేయి, ఇలా చేయి అని చెప్పి మనకు ఒక మార్గాన్ని నిర్దేశించేది Guruvu అన్నమాట. భగవంతుడిలో కా చేరడానికి, భగవంతుడిలో ఐక్యమైపోవడానికి కావలసిన పుణ్య సంపద సంపాదించుకోవడానికి కావలసిన జ్ఞానాన్ని ప్రసాదించి మనకు ఒక మార్గాన్ని నిర్దేశించేవాడు Guruvu. అయితే చూడండి, ఈ మనిషి జన్మ అనేది ఎప్పుడు వస్తుంది మనకు? ఏదైనా ఒక సకల కోటి జీవచరాశులలో ఏదైనా ఒక జంతువుగా ఒక పదమూడు జన్మలు ఎత్తిన తర్వాత, ఇది ఒక సైకిల్ అన్నమాట. ఆత్మలు ఉంటాయి. ప్రతి ఆత్మ భగవంతుడిలో కలవాలంటే ఓ మనిషి జన్మలో విచక్షణ జ్ఞానం ఇస్తాడు. అంటే ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే విచక్షణ జ్ఞానము ఇస్తాడు మనిషి జన్మకి. అయితే డైరెక్ట్గా అన్ని ఆత్మలకు ఒకేసారి మనిషి జన్మ ఇచ్చేస్తాడా అంటే భగవంతుడు ఇవ్వడు. దానికి ముందు పదమూడు జన్మలు ఎత్తాలి. అంటే ఏ జంతువులుగానో ఎక్కడో ఏదో ఒక విధంగా ఎత్తిన తర్వాత పద్నాలుగో జ పద్నాలుగవ జన్మగా మనిషి జన్మకి అవకాశం ఇస్తాడు. ఈ జన్మలో మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం ఏం చేయాలి? ముక్తిని పొందడానికి ప్రయత్నం చేయాలి. ఇది మన మానవ జన్మ యొక్క ఆవశ్యకత. అయితే ఈ జన్మలో మనకు ఒక Guruvu కావాలి. తల్లిదండ్రులేమో శరీరాన్ని ఇస్తారు. మనము భగవంతుడిలో ఐక్యం అవడానికి కావలసిన జ్ఞానాన్ని, ఐక్యం అవడానికి మనం చేయవలసిన పనులు పోయే విధానాన్ని, ఇవన్నీ కూడా మనకు ఎవరు మార్గాన్ని చూపిస్తారు? Guruvu అనేవాడు చూపిస్తాడు. ఆ Guruvu చూపించిన మార్గంలో మనం వెళ్ళి మంచితనంతో మంచి పనులు చేసి భగవతారాధన చేసి కావలసినటువంటి పుణ్య సంపద సంపాదించుకుని భగవంతుడిలో ఐక్యమవ్వాలి. ఇది మన జన్మకు సార్థకత.
ఈ మానవ జన్మ ఆ యొక్క సార్థకత అంటే ఏంది, మన యొక్క తుది లక్ష్యం ఏంటి, మన ఆత్మ యొక్క తుది లక్ష్యం ఏంటి, వీటి గురించి అంతా కూడా ఇంతకు ముందు గత వీడియోలు ఎన్నో వీడియోల్లో చేస్తున్నాము. వాటి యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మన వీడియోస్ అన్నీ ప్రతి ఒక్క వీడియో చాలా వాల్యుబుల్ కంటెంట్. ఎందుకంటే కొన్ని లక్షలు పోసినా కూడా దొరకనటువంటి విషయ పరిజ్ఞానంతో కూడి ఉంటాయి మన వీడియోస్. సో కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియోస్ చూడండి. మన వీడియోస్ని మీరు వెమ్మటి వెమ్మటే చూడమని నేను చెప్పను. మీకు ఎప్పుడైతే తీరిక ఉంటుందో తీరిక సమయంలోనైనా చూడండి, కానీ బట్ తప్పకుండా చూడండి. మర్చిపోయినాను మీకు ఒక విషయం. ఈ మధ్య మాకు ఒక సబ్స్క్రైబర్ అంటే మాతో చాటింగ్ చేస్తా ఒక జోక్ చెప్పాడు. ఏంట్రా జోక్ అంటే, మీ మన యొక్క వీడియోస్ని ప్లేలిస్ట్ ఉంది కదా, ఆ ప్లేలిస్ట్ నైట్లో పడుకునేటప్పుడు ఓ జస్ట్ ప్లే ఆల్ అని కొట్టేస్తే అదే ఒక జో జోలపాటలాగా వస్తుంటుంది సార్, అట్లే నిద్రపోవచ్చు, మనసుకి ఏదో ఒక ఆహ్లాదకరంగా అదొక రకమైన అనుభూతి ఉంటుంది, అలాగే ఇంటూ ఇంటూ నిద్రపోతాము అని చెప్పినాడు. అతను చెప్పింది చూస్తుంటే నాకు జోక్ వస్తుంది. సో మీరు దాన్ని బట్టి చూస్తే మీరు కూడా నిద్ర రాకపోతే కూడా మన వీడియోస్ని అతను చెప్పిన లాగానే ప్లే మన యొక్క ప్లేలిస్ట్ ఉంది కదా, ప్లేలిస్ట్ ఉంది కొట్టేసి ప్లే ఆల్ కొట్టేసి పడుకోండి. ఆ వీడియోస్ వింటూ ఉండండి, మీకు ఏదో అట్లీస్ట్ ఒకటి రెండు ముక్కలన్నా మీ మైండ్లో నిలుస్తాయి. అలాగే హాయిగా నిద్రపోండి. <laughs> ఓకే, అయితే ఇంకా ఆలస్యం చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వచ్చేద్దాం. చూడండి, ఈ సకల కోటి జీవచరాశులలో మన మానవ జన్మ కాకుండా ఎన్నో రకరకాల జన్మలు ఉంటాయి. ఒక్క మానవ జన్మ తప్ప ఇంకా ఏ జన్మలోనూ Guruvu యొక్క అవసరం ఉండదు. గురు ఎందుకంటే Guruvu అనేవాడు కూడా మనిషే కాబట్టి. సో అసలు మనకు కావలసిన logic కూడా ఇక్కడే ఉంది. చూడండి, Guruvu అనేవాడు మానవ జన్మలోనే ఉంటాడు. మానవ జన్మ అనేది పదమూడు జన్మల తర్వాత వస్తుంది. అంటే ఈ జన్మలో మనం ఏదైనా పొరపాటు చేసి భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే, అంటే భగవంతుడిలో ఐక్యం అవ్వలేకపోతే, ఐక్యం అంటే ఏం లేదు, భగవంతుడిలో కలిసిపోవడమే. ఇం అంటే ఇంకేమీ జన్మ కానీ ఏ బాధలు బంధాలు బరువులు ఏమీ ఉండవు.
నేరుగా దా భగవంతుడిలో ఐక్యమైపోవడం అంతే, భగవంతుడిలో కలిసిపోవడం. అంటే ఇక్కడ మీరు గమనించండి, చూడండి, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే మళ్ళీ ఇంకొక అవకాశం కొరకు, అంటే మళ్ళీ మానవ జన్మ ఎత్తడానికి ముందు మళ్ళీ ఇంకొక పదమూడు జన్మలు ఎత్తాల. అంటే చూడండి, ఇప్పుడు మనకు మానవ జన్మ ఎత్తినాం అంటే పదమూడు జన్మలు అయిన తర్వాత పద్నాలుగో జన్మగా అవకాశం ఇచ్చారు భగవంతుడు. అందుకే ఇక్కడ మనకు మంచి ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ జ్ఞానాన్ని ఇస్తాడు, గురువుని ఇస్తాడు. గురువు మార్గంలో భగవంతుడిలో ఐక్యమవ్వాలి, ఇది ఓకే. బట్ ఏ కారణం చేతనైనా, అంటే మన యొక్క బుద్ధి కర్మానుసారం అంటారు కదా, ఏదైనా పొరపాట్లు చేసి భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే, అంటే భగవంతుడిలో ఐక్యం అవ్వలేకపోతే మళ్ళీ ఇంకొక అవకాశం కోసం ఏం చేయాలి? మళ్ళీ పదమూడు జన్మలు రకరకాల ఏ జీవం ఏ జంతువుగానైనా సరే, కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, దోమ కావచ్చు, చీమ కావచ్చు, ఏదో ఒకటి పద్నాలుగు జన్మలు ఎత్తిన అనంతరమే మళ్ళీ మనకు మనిషి జన్మ ఎత్తేదానికి అవకాశం వస్తుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకున్న logic ఏంటంటే, మనము దేవుణ్ణి ఏమని ప్రార్థించాలంటే, స్వామి ఈ జన్మలో నాకు ముక్తిని ప్రసాదించి నీలో ఐక్యం చేసుకో, అటు కాని పక్షంలా అటుల కాని పక్షంలో నాకు ప్రతి జన్మలోనూ ఒక మంచి గురువును ప్రసాదించు అని వేడుకోవాలి. సో ఇదే ఇక్కడ సావిత్రి, అక్కడ సావిత్రి భర్తను రక్షించుకోవడానికి ఏ విధంగా అయితే నా బిడ్డకు తండ్రి కావాలి అని కోరుకున్నదో, ఇక్కడ ఈ కోరిక కూడా అలాంటిదే. ఎందుకంటే చూడండి, ప్రతి జన్మలో మంచి గురువును ప్రసాదించు అంటే గురువు ఉండేది కేవలం మానవ జన్మలోనే కదా. సో ప్రతి జన్మ అంటే వెంట వెంటనే మళ్ళీ మనము మానవ జన్మ ఎత్తేస్తాం, అంటే మనకు అవకాశాలు వెంటనే వస్తాయి. అయితే ఎందుకంటే ఇప్పుడు మనము ఒకవేళ సద్వినియోగం చేసుకోలేకపోతే, ఇప్పుడు ఇక్కడ ఈ కోరిక కోరలేదనుకోండి, మళ్ళీ ఏం చేయాలి? మనం మానవ జన్మ ఎత్తాలంటే దీనికి ముందు మళ్ళీ ఏదో పదమూడు జన్మలు ఎత్తాలి. సో ఇప్పుడు కోరిన కోరిక అర్థమైంది, గురువు అనేవాడు కేవలం మానవ జన్మలోనే ఉంటాడు. ప్రతి జన్మలోనూ మా నాకు మంచి గురువును ప్రసాదించు తండ్రి అని వేడుకుంటే అప్పుడు గురువు ప్రతి జన్మ ఎత్తాడు. ఇప్పుడు మనం నెక్స్ట్ మళ్ళీ ఏదో ఒక జన్మ ఎత్తితే అక్కడ గురువు అంటే వేరే జీవిగానో ఎక్కడో పుడితే గురువు ఉండడు. సో కాబట్టి భగవంతుడి యొక్క ముందర కాళ్లకు బంధం వేసేసినట్టే అనమాట. అంటే గురువు మంచి ఇలాంటి గురువు కావాలంటే ఇక్కడ తదాస్తు అన్నాడు అనుకో, ఖచ్చితంగా మనకు అలాంటి గురువు ఇవ్వాలి కదా. గురువు ఇవ్వాలంటే వేరే జన్మలో జంతువులుగా ఉంటే గురువుని ఇవ్వలేడు. అదే కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మనకు నెక్స్ట్ అవకాశం కూడా వెంటనే వస్తుంది. ఇది ఇక్కడ మనం logic గా చెప్పాలనుకున్నది. సో చూశారు కదా, అక్కడ సావిత్రి ఏ విధంగా అయితే తన పుట్టబోయే బిడ్డకు బ బిడ్డకు తండ్రిని ప్రసాదించనింది, అప్పుడు చచ్చిపోయిన భర్త ఎలాగ బతికాడో అలాగే ఇక్కడ మళ్ళీ మనకు వెంటనే అవకాశం కోసం మనం ఏం చేయాలి? ప్రతి జన్మలోనూ Guruvu కావాలి అంటే మా పదమూడు జన్మలు ఎత్తే బాధ్యత నుంచి తప్పించుకోవడానికి మళ్ళీ మనిషి జన్మ డైరెక్ట్గా మళ్ళీ నాకు వెంబటే మనిషి జన్మ అంటే రూల్స్ ఒప్పుకోవు, దానికి ఒప్పుకోదు. ఎందుకంటే మనలాంటి ఎన్నో కోటాను కోట్లు జీవిత రాశులు ఉంటాయి, అందరికీ ఇవ్వాలి కదా, మనం ఏం స్పెషలా వెంబటే మనకు మనిషి జన్మ ఇవ్వాలంటే ఇవ్వలేరు. అందుకు మనం ఈ జన్మలో ఏం చేయాలంటే భగవంతుడి ముందర కాళ్లకు బంధం వేసుకోవాలి. ఏమని? ప్రతి జన్మలోనూ నాకు మంచి గురువుని ప్రసాదించు తండ్రి, ఎప్పుడు ఈ జన్మలో నన్ను ఐక్యం చేసుకో, అటు కాని పక్షంలో ఏదైనా పొరపాట్లు చేసింటే నాకు మళ్ళీ మరొక మానవ జన్మ ఇవ్వు అనే బదులు నాకు ప్రతి జన్మలో మంచి గురువును ప్రసాదించు తండ్రి అని మొక్కోవాలి. ఓకేనా? నేనైతే నాకు ప్రతి జన్మలో సద్గురు సాయినాథుడే గురువు కావాలి అని కోరుకుంటున్నాను. మరి మీరేం కోరుకుంటున్నారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. రేపు మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, శుభం.